మీరు దీవించండి. న్యాయమైన పరిపాలన, మంచి పరిపాలన వారు చేయాలయ్యా. ఏ డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ ప్రభా, నర్సులు కానీ ప్రభా, కార్మికులు కావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు ప్రభా, అయ్యా గవర్నమెంట్ తండ్రి జాబ్ చేయించిన వారు కావచ్చు నాయన, ఏ డిపార్ట్మెంట్స్ లో ఏ వర్కర్స్ ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు వారు అందరినీ మీరు దీవించండి నాయన. ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. రోగులు హాస్పిటల్లో పాలైపోయి ఎంతో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్క అయ్యా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. హెచ్ఐవితో ప్రభా, అయ్యా కుష్టి వ్యాధితో తండ్రి, అయ్యా క్యాన్సర్తో ప్రభా, ఇంకా తండ్రి తండ్రి భారభరితమైన ఇంకా అటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో తండ్రి, అటువంటి చెప్పుకోలేని రోగాలు ఉన్నాయో వాటి నుండి నీ బిడ్డలకి విడుదల కలుగును గాక. Be heal in Jesus name. వారికి స్వస్థత అద్భుతం జరుగును గాక అని ప్రార్థిస్తున్నాం. దీవించండి ప్రభా. అయ్యా విడిపోయిన భార్య భర్తలు కలపండి నాయన, జత చేయమని ప్రార్థిస్తున్నాను. నీకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు నాయన, కన్స్ట్రక్షన్ ప్రారంభించి మధ్యలో ఆగిపోయిన ప్రతి కన్స్ట్రక్షన్ తిరిగి మళ్ళీ కట్టబడును గాక. ఆటంకాలన్నీ మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. మా దేశ సైనికులు, ఆయా సరిహద్దుల్లో ఉన్న జవాన్లు, సైనికులు మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా సేవకులు, సేవకురాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకోండి. బలమైన పరిచర్య మారుమూల ప్రాంతాల్లో చేయుచుండగా ప్రతి ఒక్క తండ్రి నాయన ఇబ్బందికరమైన పరిస్థితులను వారిని మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాం. దీవించండి, బలపరచండి. అయ్యా మందిరాలు ఇంకా కట్టబడాలి, ఎక్కడ కూల్చబడకుండా మందిరాలు కాపాడమని ప్రార్థిస్తున్నాం. దైవజనుల కుటుంబాలు, దైవజనుల పిల్లలు మీరు కాపాడండి. నమ్మకమైన పరిచర్య చేసే విషయం తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం. అయ్యా ముఖ్యంగా నేను ప్రార్థిస్తున్నాను, ప్రతి కుటుంబంలో సమాధానం, సంతోషం, అద్భుతముండును గాక. దీవించండి. ఇప్పుడు దాకా మేమందరం కలిసి ఆఫ్ నైట్ ప్రేయర్లో కలిసి నేను స్తుతించి ప్రార్థించుకోవడానికి చూపిన కృప కొరకు వందనాలు. మా పరిచర్ని దీవించండి, మా సంఘాన్ని, సంఘ బిడ్డలను దీవించండి, సంఘ సరిహద్దులు విశాలపరచమని ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన వాగ్దానం రేపు మీ మధ్య యెహోవా ఒక అద్భుత కార్యం చేస్తున్నాడనే మాట మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. నీ సేవకుని నువ్వు దాటిపోవు నాయన, నీ బిడ్డలు నువ్వు దాటిపోవు, అద్భుతం చేసి దీవించమని. ఎవరెవరు మళ్ళీ ఇంకా ఏ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నాయి, లైవ్ ద్వారా ఎవరెవరు ఏ ప్రార్థన అవసరతలో ఏ ఇబ్బందుల్లో ఉన్నారో మాకైతే తెలియదు, కానీ వారి ప్రతి అవసరత నీ నామం పేరిట తీర్చబడును గాక. దీవించి బలపరిచి ఆశీర్వదించి వచ్చే నెలలో జరిగే కూటాలు కావచ్చు, వచ్చే నెలలో జరిగే అయా కన్స్ట్రక్షన్స్ కావచ్చు, వచ్చే నెలలో ప్రారంభిస్తున్న శుభకార్యాలు కావచ్చు, వచ్చే నెలలో వెళ్తున్న ప్రయాణాలు కావచ్చు, మార్గాలు కావచ్చు, వచ్చే నెల ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్రయత్నాలు కావచ్చు, ఏ విషయంలో నీ బిడ్డలు వెళ్తున్నా నీ బిడ్డల విషయంలో నీవే వారి మధ్యలో ఉండి అద్భుతం చేయుదువుగాక. వచ్చే నెలంతా వారిని దీవించి బలపరిచి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. బిడ్డలను, కుటుంబాలను, పిల్లలను మీరు దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. నీకే వందనాలు, స్తోత్రాలు తెలియపరుస్తూ నిశ్చయముగా యెహోవా రేపు మీ మధ్య అద్భుత కార్యము చేయునన్న మాట మీరు వాగ్దానముగా మా జీవితంలో మీరు నెరవేర్చి దీవించి బలపరచు. నా యేసుక్రీస్తు శక్తి గల నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సన్నిధి సహవాసం సమాధానం ఈరోజు ఈ లైవ్ లో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డలకిని, సర్వలోక పరిశుద్ధులకు ఆయన ఆరాధించే ఆరాధికులందరికీ, ఈరోజు వాక్యం విత్తిన తన సేవకునికి, తన పరిచర్యకి, తన కుటుంబానికి, ఈ లైవ్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకును, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు నిరంతరం ఎల్లవెల్ల సదాకాలము తోడని నడిపించును గాక. ఆమేన్. నడిపించును గాక. ఆమేన్. నడిపించును. ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Thank you for joining. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. కొన్ని కారణాలను బట్టి మేము కొన్ని ప్లేస్ చేంజ్ అవటాన్ని బట్టి, కొన్ని విషయాలను బట్టి మేము లైవ్ అక్కడ వీలేకపోయాను. ఇది నేను నా ఫోన్లో నుండి లైవ్ ఇస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వర్తమానాల ద్వారా దీవించబడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకి నా ప్రభు కృప ఎల్లవేళలా తోడండి దీవించును గాక. Thank you for watching. మరి ప్రతి ఆదివారం కూడా మానక మరి ప్రభు పరిచర్యలు వస్తున్న లైవ్లో మరి మీరు పాల్గొనొచ్చని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రార్థన చేయండి పరిచర్య గురించి, ప్రార్థన చేయండి సంఘ విస్తరణ గురించి. దేవుడు ఇంకా రాబోయే తరంలో యవన కాలంలో ప్రభు నన్ను నా తోటి వారైన నాతో ఉన్న యవనస్తులు కూడా దేవుడు వాడుకొని దీవించినట్లు ప్రార్థన చేసి మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you for watching and God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.